జనవరి ఒకటవ రోజున అంటే మనము ఈ రంగు బట్టలు ధరిస్తే చాలండి, సంవత్సరం అంతా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని జనవరి ఒకటవ తేదీన ఎవరైతే ఈ రంగులో ఉండే బట్టలను ధరిస్తారో అలాంటి వారి యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది అన్నమాట. సంవత్సరమంతా కూడా ఏమిటంటే కనుక ఇంట్లో కనక వర్షం కురుస్తుందని చెప్పవచ్చు. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది అన్నమాట. ఎందుకంటే ఈ రంగు బట్టలు మనకు అదృష్టంగా భావించుకుని వీటిని ధరించండి. ఇవి ఖచ్చితంగా మీకు దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని ఇచ్చే రంగు దుస్తులని చెప్పవచ్చు. మనము ఏమిటంటేనండి, చాలామందికి కూడా సెంటిమెంట్ అనేది ఉంటుంది. కొంతమంది ఏమిటంటే కనుక ఒకటవ తేదీన కొత్త బట్టలు ధరిస్తే సంవత్సరమంతా కూడా చక్కగా ఉంటుంది. అలానే కాకుండా సంవత్సరమంతా కూడా కొత్త బట్టలు ధరిస్తూనే ఉంటామని భావిస్తూ ఉంటాము కదా. అయితే మరి ఈ రెండు వేల ఇరవై ఆరు మనకు ఏమిటంటే గురువారం ఒకటవ తేదీ వస్తుంది కదా. అందుకే మీరు ఏమిటంటేనండి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన ఈ రంగులో ఉండే బట్టలను ధరించవచ్చు. అంటే లక్ష్మీదేవికనే కాదండి, గురువారం పరంగా మనము చూసుకున్న ఈ రెండు వేల ఇరవై ఆరవ ప్రకారం మనకు చూసుకుంటే ఒకటవ తేదీన ఈ రంగు బట్టలు ధరించాలని మనకు శాస్త్రాల్లో ఉందన్నమాట. ఈ రంగు బట్టలు ధరించాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఒకటవ తేదీ రోజున ఎలాంటి పరిహారాలు చేసుకుంటే సంవత్సరమంతా బాగుంటుంది అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనము పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. చాలామంది కూడా ఏమిటంటే ఒకటవ తేదీ రాగానే చాలా వరకు కూడా అండి అంటే సెలబ్రేషన్స్ చేసుకోవటం కానీ సంబరాలు చేసుకుంటారు. అలానే కాకుండా న్యూ ఇయర్ లాగా వేడుక అంటే చేసుకోవటం ఇదంతా కూడా మనము చూస్తూ ఉంటాము. సర్వసాధారణంగా ఈ ఒకటవ తేదీన ఏమిటంటే కనుక కొంతమంది అండి అంటే కొత్త బట్టలు ధరించడం, ఎవరి ఇంట్లోకి వెళ్లకుండా ఉండటం, ఇంట్లోనే మనం ఉండి చక్కగా అంటే మన ఇష్ట దైవాన్ని పూజించటం. అలానే కాకుండా ఈరోజు ఏమిటంటే మన కుటుంబ సభ్యులతోనే మనము ఇంట్లో ఏమిటంటే కనుక సెలబ్రేషన్స్ అనేవి చేసుకోవటం ఇదంతా కూడా చేస్తూ ఉంటాము. ఎందుకంటే ఎవరైనా ఇంటికి వెళ్తే ఎవరైనా ఇంటికి వెళ్తే సంవత్సరం అంతా కూడా వారి ఇండ్లలో అంటే వాళ్ళ మాటే వినాల్సిన సిచ్యుయేషన్ వస్తుందని ఎవరి ఇంటికి వెళ్ళరు, ఎవరి ఇండ్లలో వారే ఉంటారు. అంటే ఇంకా కొంతమంది నమ్ముతారు, కొంతమంది అసలు ఈ మాటలు నమ్మరు. ఇలాంటివి ఇంకా కొంతమంది ఏమిటంటే ఒకటవ తేదీన మంచి బట్టలు ధరిస్తూ ఉంటారు. అంటే మంచి బట్టలు ధరిస్తాము, పేదరికం అనేది కొంచెం తగ్గిపోతుంది అని ఒక భావన చాలామందిలో ఉంటుంది. కాబట్టి అదే నిజమైనదని ఒకటవ తేదీన అంటే రెండు వేల ఇరవై ఆరు ఒకటవ తేదీ ఏమిటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఉదయాన్నే లేవండి. మీరు ఈరోజు అంటే తొందరగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఇంట్లో ఏమిటంటే కనుక శుచిగా స్నాన కార్యక్రమాలు చేసి ఇంట్లో దీపారాధన చేయండి. ఎలాగో మనము దీపము పెడతాము కదా, గురువారం కూడా వచ్చింది కాబట్టి దీపారాధన చేసుకుంటే మంచిది అన్నమాట. దీపం ఏమిటంటే కనుక ఆవు నేతితో పెట్టండి. ఆవు నేతితో పెడితే లక్ష్మీదేవి సంతోషించి ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుంది అన్నమాట. ఇలా అమ్మవారికి ఏమిటంటే కనుక చక్కగా ఎర్రని పుష్పాలతో అలంకరణ చేసి దీపారాధన చేసి తర్వాత నైవేద్యంగా పాలతో చేసిన పాయసం పెట్టండి. ఏదైనా సరే సేమియా పాయసం కావచ్చు, పాలతో చేసిన నైవేద్యం కావచ్చు, క్షీరాన్నం కావచ్చు, ఏదైనా సరేనండి చేసి పెట్టండి. ఇలా చీర అంటారు కదండి, అంటే కాకుండా రవ్వతో చేసిన కేసరి కూడా పెట్టవచ్చు అన్నమాట. ఇలా ఏదైనా మీకు తగినట్లుగా మీరు ఏమిటంటే కనుక ఏదైనా సరే పెట్టవచ్చు. దీపారాధన చేయండి ఖచ్చితంగా. ఏమిటంటే కనుక లక్ష్మీదేవిని స్నానం చేసిన తర్వాత శుచిగా అంటే ఇలా మనము చెప్పుకున్న ఈ రంగులో ఉండే బట్టలు ధరించి ఆ తర్వాత దీపధూప నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలానే కాకుండా మీ జీవితం మారిపోతుంది, మీకు అంతా కూడా మంచి చేకూరుతుంది, అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు చూడగలుగుతారు. అలానే కాకుండా సంవత్సరమంతా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ లైఫ్ అనేది చక్కగా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది అన్నమాట. ఇది చాలా శక్తివంతమైన పరిహారం అంటే ఈ యొక్క పూజ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీపధూప నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఆ తల్లి తొందరగా ప్రసన్నమవుతుంది అన్నమాట. అలా పూజించేసి ఇంకా ఆ తర్వాత ఈ రంగులో ఉండే బట్టలను ధరించండి. ఈ రంగులో ఉండే బట్టలను ధరిస్తే చాలా అదృష్టమండి. దురదృష్టం అనేది తొలగిపోతుంది, అదృష్టం కలిసి వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే పొందవచ్చు. ఈ సంవత్సరం అంతా కూడా ఏమిటంటే కనుక కష్టానికి దూరంగా ఉండవచ్చు. అలానే కాకుండా ఏమిటంటే కనుక చెడు సమస్యల నుంచి కూడా మీరు బయటపడవచ్చు అన్నమాట. అలానే వచ్చేసి మీ అదృష్టాన్ని ఆపటం ఎవరి తరం కూడా కాదని చెప్పవచ్చు. కాబట్టి ఈ రంగులో ఉండేటటువంటి బట్టలను ధరించండి. ఈ రోజు ఏమిటంటే కనుక గుర్తు పెట్టుకోండి, ఈ రెండు రంగులలో ఉండే బట్టలు ధరించవచ్చు. అంటే ఒకటి ధరించమని కాదండి, కొత్తవి ధరించమని కాదు. ఒకవేళ మీరు తీసుకోవాలి అనుకున్నా లేదంటే కనుక మీ దగ్గర ఈ రంగులో ఉన్నా సరే ఇవే ధరించండి. ముందుగా ఏమిటంటే కనుక పసుపు రంగులో ఉండే బట్టలండి. పసుపు రంగు అనేది ఏమిటంటే కనుక చెప్పాలి అంటే శుభప్రదమైనది, మంగళకరమైనది అన్నమాట. కాబట్టి ఏమిటంటే కనుక పసుపు రంగులో ఉండేటటువంటి బట్టలను ధరించవచ్చు అన్నమాట.
పసుపు ఏమిటంటే కనుక దైవానికి అంకితం చేయబడుతుంది. పసుపు చాలా పవిత్రమైనది. పసుపు రంగులో ఉండే బట్టలు మంగళకరమైనవి, శుభకరమైనవి అనే సంకేతం అన్నమాట. అదేమిటంటే మనకు చాలా వరకు కూడా శుభం కలిగించటానికి, శుభ ఫలితాలను తెచ్చిపెట్టడానికి పసుపు రంగులో ఉండే బట్టలు మనకు ఉపయోగపడుతూ ఉంటాయి అన్నమాట. అలానే కాకుండా దైవానికి కూడా అంకితం చేయబడతాయి కాబట్టి పసుపు రంగులో ఉండేటటువంటి బట్టలను ధరించవచ్చు అన్నమాట. ఇక ఆ తర్వాత ఏమిటంటే కనుక మనము ఈ రోజున ముఖ్యంగా ఇలా పసుపు రంగులో ఒకవేళ లేకపోతే మీరు ఎరుపు రంగులో ఉండేటటువంటి బట్టలను కూడా ధరించవచ్చు. అంటే ఎర్రని చీర కానివ్వండి, లేదంటే కనుక ఎరుపు రంగులో ఉండే డ్రెస్సును కానివ్వండి, ఇలా ఏదైనా సరేనండి ఎర్రటి వస్త్రాలను ధరించండి. వీలైతే అంటే స్త్రీలైతే ఏమిటంటే కనుక అంచు ఉండే చీరను కట్టుకొని లక్ష్మీదేవిని నిండుగా అలంకరించుకొని పూజించుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ భర్త సంపాదన విపరీతంగా పెంచుతుంది, భర్తకు ఆయురారోగ్యాలను ప్రసాదిస్తుంది. అలానే కాకుండా మనకు కూడా చాలా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది అన్నమాట. ఎర్రని వస్త్రాలు ధరించండి. అలానే కాకుండా రెడ్ కలర్లో ఉండే షర్ట్ కానివ్వండి, షర్ట్ కానివ్వండి, లేదంటే మనము ఏమిటంటే డ్రెస్సెస్ కానివ్వండి, పిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎవరైనా కానివ్వండి, ఇలా ఎర్ర రంగులో ఉండే బట్టలను ధరించండి. రెడ్ కలర్ అంటే వస్తువులను ధరించండి, దుస్తులను ధరించండి. అలానే ఎల్లో కలర్లో ఈ రెండు కాంబినేషన్లో రెండింట్లో ఏదో ఒక కలర్ చూసుకుని ఇలా ఈ రంగులో ఉండే బట్టలను ధరించండి. కానీ స్త్రీలు మాత్రం ప్లెయిన్ చీరను మాత్రం ధరించకండి, దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. అంచు ఉండాలి అండి ఖచ్చితంగా. పెళ్ళైన స్త్రీలు ఏమిటంటే కనుక అంచు ఉండే చీరలని కట్టుకోవాలండి. బార్డర్స్ ఉంటాయి కదా, అలాంటి సారీస్ని కట్టుకుంటే మంచిది అన్నమాట. మనము ఏమిటంటే కనుక అంచులు లేకుండా అలాంటి ప్లెయిన్ చీరల్ని కట్టుకుంటే వాటి వల్ల పెద్దగా ఉపయోగం అయితే ఉండదు అన్నమాట. అవి కట్టుకోకండి, అలాంటి చీరల్ని అవాయిడ్ చేయండి. డ్రెస్సు వేసుకున్నా కానీ మీరు ఖచ్చితంగా ఎరుపు రంగులో ఉండేటటువంటి డ్రెస్సు వేసుకోండి, సరిపోతుంది అన్నమాట. ఇలా ఇది ఒకటి ఏమిటంటే కనుక చెప్పాలి అంటే ఈ ఒకటవ తేదీన ఈ విధంగా ఏమిటంటే ఈ దుస్తులను ధరిస్తే సంవత్సరం అంతా కూడా అదృష్టం పడుతుంది అన్నమాట. ఏదో ఒక రకంగా అదృష్టం అనేది వస్తుంది, దురదృష్టం అనేది తొలగిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సంవత్సరం అంతా కూడా మనకు ఏమిటంటే అని కలుగుతుంది అన్నమాట. ఎలాంటి ఇబ్బందులు ఉండవు అన్నమాట. సమస్యలు అనేవి రావు. ముఖ్యంగా దైవానుగ్రహం ఉంటుంది కాబట్టి ఇబ్బందులు అనేవి చాలా తక్కువగా వస్తాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ రంగులో ఉండేటటువంటి బట్టలను ధరించి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు కండి. ఇంట్లో పూజ చేసుకోండి, దగ్గరలో ఉండే దేవాలయానికి వెళ్ళండి. అలా పూజ చేసేటప్పుడు ఒక ఐదు యాలకులను మీరు తీసుకోండి. లక్ష్మీదేవికి యాలకులు అంటే చాలా చాలా ప్రీతికరమండి. నిజం చెప్పాలి అంటే లక్ష్మీదేవి యాలకులను చాలా ఇష్టపడుతుంది అన్నమాట. సుగంధ ద్రవ్యాలు యాలకులకు అతి శక్తివంతమైనది.
ఉంటుందని, అతీత శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. యాలకులతో మీరు ఏ పరిహారం చేసుకున్నా, ఎలాంటి పని చేసినా, ఏ విధి విధానాలను ఆచరించుకున్నా మీకు ఏమిటంటే కనుక డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు అన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. చాలామంది కూడా విపరీతంగా ధన సమస్యలతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు, సతమతమైపోతూ ఉంటారు. ఏమి చెయ్యాలో అర్థం కాదు కదా. అలాంటి వారు ఏమిటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈరోజు అంటే న్యూ ఇయర్ రోజు ఏమిటంటే చక్కగా అండి ఒక ఐదు యాలకులను తీసుకోండి. ఈరోజు ఒక ఐదు యాలకులను తీసుకున్న తర్వాత ఐదు రూపాయలు పెట్టి తెచ్చుకోవచ్చు, లేదంటే ఐదు యాలకులను తీసుకొని ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఇది చాలా శక్తివంతమైన పరిహారం, లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన పరిహారం. అలానే కాకుండా సుగంధ ద్రవ్యాలలో లక్ష్మీదేవి యాలకులను ఇష్టపడుతుంది. కాబట్టి ఐదు యాలకులను తెచ్చుకున్న తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకుంటారు కదండి. అంటే దీపం నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఒక ఐదు యాలకులను తీసుకోండి. యాలకులు లక్ష్మీదేవి పటం ముందు పెట్టి చక్కగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత కాసేపు వదిలేసి వాటిని తీసివేసి ఏమిటంటే కనుక ఇంటి బీరువాలో వస్త్రంలో పెట్టి మూట కట్టి కూడా పెట్టుకోవచ్చు. లేదంటే డైరెక్టుగా ఒక చిన్న బాక్సులో వేసేసి కూడా మనము బీరువాలో భద్రపరుచుకోవచ్చు అన్నమాట. ఇలా ఎందుకు చేయాలి అంటే కనుక వృధా ఖర్చులు తగ్గించుకోవటానికి, ఖర్చులు అనేవి ఒక మితిగా అవ్వటానికి, ఖర్చు నుంచి మనము బయటపడటానికి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తొందరగా కలిగి సంవత్సరం అంతా కూడా మనకు ధనానికి లోటు లేకుండా ఉండటానికి నాలుగు వైపుల నుండి కూడా ఏమిటంటే కనుక డబ్బు అనేది ఆకర్షించడానికి ఈ యొక్క యాలకుల పరిహారం అనేది మనకు చాలా చక్కగా పనిచేస్తుంది అన్నమాట. అలానే కాకుండా చక్కగా ఉపయోగపడుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి యాలకులతో మీరు ఏమిటంటే కనుక ఈ విధంగా చేయండి. యాలకులే కదా అనుకోకండి, యాలకులకు అతీత శక్తి ఉంటుంది. యాలకులతో మనము ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది అన్నమాట. అందుకే ఈ యాలకులు సుగంధ ద్రవ్యాలలో ఏమిటంటే కనుక ఒకటిగా భావిస్తాము. యాలకులు లక్ష్మీదేవికి ఇష్టం అని పురాణాలలో చెబుతూ ఉన్నాయి. అంతెందుకండి, ఇరవై ఒకటి యాలకులను తీసుకుని దానిని మాలలాగా తయారు చేయండి. దండలాగా తయారు చేసుకుని అమ్మవారికి సమర్పించి ఆ తర్వాత వాటిని తీసి బీరువాలో దాచుకున్న లేదా వ్యాపారం చేసే స్థలాల్లో దాచుకున్న సంవత్సరమంతా కూడా మనకు తిరుగు ఉండదు. సంవత్సరం పొడుగునా అవి మనకు ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నమైతే చేయండి. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.